గత ముప్పై తారీఖు నుంచి మాకు ఆర్ఆర్ నోరు వస్తుందని చెప్పి త్రిబుల్ ఆర్ రోడ్ నుంచి సర్వే నెంబర్లు నోటిఫికేషన్ చేసిండ్రు. అప్పటి నుంచి మాకు రైతులకు అందరికీ సన్నకారు రైతులకు ఒక చిన్న రైతుల నుంచి దాదాపు తొమ్మిది ఎకరాల నుంచి పది రైతుల వరకు ఒక వంద ఎకరాలు మాది ఆర్ఆర్ నోరులో పోతుంది.
ఓకే.
పోయే రైతులు కూడా ఒక్క రైతు కూడా ఒక పది ఎకరాలు ఉన్న రైతు లేడు, మొత్తం సన్నకారు రైతులు.
అవునా?
అయితే ఒక్కొక్క రైతుకు అందులో సర్వే నెంబర్ల పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఉన్న రైతులు ఒకరొకరు ముగ్గురు నలుగురు ఉన్నాం. మళ్ళీ ఒక రైతు మొన్ననే ఏం చేసిందంటే హార్ట్ అటాక్ వచ్చేసింది.
అవును.
ఆ రైతు పోదు, మేము చెప్పినాం నీది పోదబ్బా మా పోతున్నాయి నీది పోదన్నా కూడా ఆ సర్వే నెంబర్ వచ్చింది, కానీ హార్ట్ అటాక్ తోటి సడన్గా చనిపోయిండు భయపడి. బాలనార్ మండల్లో పదకొండు ఊళ్ళోకి వెళ్ళి వెళ్తుంది. పదకొండు ఊళ్ళోకి కూడా నేను మెసేజ్ పెట్టిన అందరికీ, రేపు మనం ఎమ్మెల్యే గారికి కలుసుకొని మన మన ఆత్మీయత మనది ఏది మన బాధలు చెప్పుకుందామని అనుకున్నాము.
అవునవునవును, మేము బాగా చెప్పుకోవాలి.
అయితే ఎందుకు అనుకున్నామంటే హెచ్ఎంటీ ఆఫీస్కి పోయినాము, నిన్న కలెక్టర్ ఆఫీస్కి ముట్టడి చేసినాము. కలెక్టర్ ఆఫీస్కి ముట్టడి చేస్తే కూడా ఆ మేడం ఏమంటుంది, ఎంఆర్ ఆఫీస్కి ముట్టడి చేసినాం వాళ్ళు ఏమంటారు అంటే మా చేతిలో ఏం లేదండి, మాకు ఇంకా రాలేదు, ఏమున్నా ఎమ్మెల్యేలు ఎంపీల ద్వారానే అవుతుంది అని అన్నారు. అంటే మేము ఏంది నిజమా కాదని తెలుసుకుంటే ఏమైందంటే ఎంచెలరు గుట్టల పోటు పోయే త్రిబుల్ ఆర్ రోడ్ను ఇప్పుడు కనీసమైన మన చిన్నకారు రైతులకు ఎందుకు మళ్ళీ పెట్ట, ఈ రైతుల జోలికి పోతే ఎవరు ఏం చేయలేరు, కేసులు పెట్టలేరు, ఏం చేయలేరు, మనం ఈయనైతే వేసుకపోతామని చెప్పి అవగాహనతోటి ఒక కోళ్ళ ఫారం వస్తే దాన్ని రన్నింగ్ చేసుకుంటా, ఒక కొలెస్ట్రాల్ వస్తే దాన్ని పక్కకు జరుపుకుంటా, ఏమైనా ఒక ఎకరా రెండు ఎకరాలు ఉన్న రైతు దాంట్లోకి వెళ్ళి పోయింది. కానీ ఒక్క రైతు కూడా పది ఎకరాలు ఉన్న రైతు ఒక్కడు కూడా పోలేదు.